హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే Breaking news అయితే రావడం జరిగిందండి. ఘోర ప్రమాదం, 69 మంది కన్నుమూత. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇజ్రాయెల్ హామస్ల మధ్య యుద్ధం కొనసాగుతుంది. ఇజ్రాయెల్ వరుస దాడులతో పాలస్తీనా పౌరులు విలవిలలాడుతున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో అని భయంతో జీవిస్తున్నారు. తాజాగా గజా స్ట్రీప్లోని పాలస్తీనీయులు తలదాచుకున్న 4 పాఠశాలలను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ వైమానిక దాడులకు పాల్పడినట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఈ దాడుల్లోనే 69 మంది పౌరులు మృతి చెందగా పలువురు గాయపడ్డారని పేర్కొన్నాయి. గాయపడిన వారిలోని 3 జర్నలిస్టులు, 5 పాలస్తీనా పౌర రక్షకులు, బాధితుల్లోని Al Jazeera cameraman Ahmed Al Lafo, మరో 2 పాలస్తీనా జర్నలిస్టులు మరియు పాలస్తీనా సివిల్ డిఫెన్స్కు చెందిన 5 సభ్యులు ఉన్నారు. తన స్నేహితుడు అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్తో ఆదివారం ముఖ్యమైన ఫోన్ కాల్ మాట్లాడినట్లు ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు పేర్కొన్నారు. ఆయనతో గజా యుద్ధం, సిరియాపై తమ వైఖరి గురించి చర్చించినట్లు వెల్లడించారు. లెబనాన్లోని హెజ్బొల్లా బలోపేతం కాకుండా చేయడం, హామస్తో సంఘర్షణ వంటి విషయాలపై ఇరువురు మధ్య చర్చలు జరిగాయన్నారు. గజా చెరలోని బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ పౌరులను స్వదేశానికి తీసుకురావడానికి తీసుకోవాల్సిన చర్యలపైన మాట్లాడుకున్నామన్నారు. కాగా అమెరికా ఎన్నికల ప్రచార సమయంలోనే ట్రంప్ మాట్లాడుతూ తను అధికారంలోకి వస్తే రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలకడంతో పాటు పశ్చిమాసియాలోని ఉద్రిక్తతలను రూపుమాపి శాంతి స్థాపనకు కృషి చేస్తానని పలుమార్లు పేర్కొన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే నేతన్యాహు ట్రంప్తో చర్చలు జరపడం ప్రాధాన్యం సంతరించుకుంది. గత ఏడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హామస్ దాడి చేయడంపై సుమారు 1200 మంది ప్రాణాలు కోల్పోయారు. 251 మందిని మిలిటెంట్ సంస్థ బందీలుగా తీసుకెళ్లింది. అందులో 100 మందికి ఇంకా వారి చెరలోనే ఉన్నట్లు సమాచారం. దాంతో ఇజ్రాయెల్ ప్రతీకార దాడులు చేస్తుంది. టెల్ అవీవ్ దాడులతో ఇప్పటి వరకు 44,000 మంది పాలస్తీనీయులు మృతి చెందినట్లు అక్కడి ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు.